హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మరి వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుందండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈరోజైతే మన వీడియో మారేడుమిల్లి మండలంలో ఉన్న బందా అనే ఒక beautiful village అండి. చాలా బాగుంటుంది. కొండల నడుమ మధ్యలో ఈ విలేజ్ అనేది ఉంటుంది. వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది, అంటే కొంచెం దూరం మాత్రమే ఇబ్బంది, కానీ రెండు కన్నులకు మాత్రం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది ఈ ఊరు. మరి ఆ ఊరినైతే నాతో పాటు మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఊరు నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్ అండి. చూస్తున్నారు కదా, నేను జూమ్ చేసి చూపించాను. కొండల మధ్య నడుమ చూడండి, ఆ విలేజ్ అయితే కనిపిస్తుంది.
ఇలా బిల్డింగ్ తీసుకుంటాం ఇక్కడ.
ఊరైతే చూడడానికి చాలా బాగుంది కదండి. పెద్ద పెద్ద చెట్లు, విశాలమైన ప్రదేశము, ఆ చుట్టూనేమో ఇల్లులు ఉన్నాయి. ఎంత అందంగా కనిపిస్తుందండి, చాలా బాగుంది. నేను నిజంగా అయితే మంచి వాతావరణం అండి, చాలా చల్లగా ఉంటుంది. వేసవి వస్తే చక్కగా అక్కడ ఆ ఊర్లో నివసించే యువకులంతా కూడా అక్కడే కూర్చొని చక్కగా నిద్రపోతూ ఉంటారంటండి. మరి ఇక్కడ ఒక ఆంటీ గారు కనిపించారు, మాట్లాడదాం.
పుల్లలు ఎట్లా పెట్టుకోవడానికా వర్షాకాలానికా?
వర్షాకాలానికి
మరి తడిసిపోతాయి కదా.
తడిచిపోతూ గుడ్డ వేసి మరించుతాం.
ఓహో, గుడ్డేసుకుంటారా? మరి పాములు రావా?
పాముర్ర ఎలకాలు వస్తాయి.
రావా? మరి ఎక్కువ ఎలకలు వస్తాయా? గుట్టగా పెడితే పాములు దూరుతాయి కదా అని.
దూరా దూరా
బాగానే తవ్వుతున్నారు మీరు ఒక్కరే.
<laughs> ఏం చేస్తాం మరి?
ఏం పేరమ్మా?
ముల్లాదమ్మ.
ముల్లాదమ్మా. ఇంకా అలాగ నాలుగు కర్రలు వేస్తే కర్రలు పక్కకు పోవే.
కర్రాలు పక్కకు.
ఇల్లు ఇలా బాగుంది.
ఇది నా ఇల్లే.
ఉంటున్నారా అందరు? ఇంకా లేదా?
ఇంకా లేదు.
ఇంకా లేరా? కొత్త ఈ పనచెట్టుకి పనచెట్టు మధ్యలో పెట్టారా?
నా పుల్లలే.
బాగుంది. గెటు కదలకుండా ఉన్నాయి అవి.
కష్టం మాతనాయి కాలువలకి.
పొలాలని పోనీయా?
ఇది కుళాయిలు.
కొలైలా? ఏంటారు, నీళ్ళు ఎప్పటి నుంచి లేవు?
అది ఎప్పటి నుంచో ఈ నెలకి మూడో నెలకి అందు.
3 నెలల నుంచి మరి ఎవరు పట్టించుకోలేదా? అయ్యో, మరి నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
లేదు, కాలువ నుంచే.
అన్నట్లకి మంచినీళ్ళు, బట్టలకి, గిన్నెలకి
బట్టలకి మంచినీళ్ళు అన్నిటి కాలువే.
కాలువ నుంచే.
కాలువ నుంచే.
దూరంగానే ఉంది కదా కాలువ కొంచెం.
కొంచెం దూరంగా
ఏంటి 3 నెలల నుంచి వాటర్ రాకపోతే చాలా ఇబ్బంది కదా.
ఇబ్బంది.
మొత్తం ఊరంతా అలాగే తెచ్చుకుంటున్నారా?
ఊరంతా అలా అవతల మీదే వస్తాను కుళాయిలు, కానీ
కింద వీధా? మీకు లేవు.
మాకు లేవు.
మరి ఎవరిని అడగలేదా?
అడిగినా అస్సలు పట్టించినట్లే.
అసలు పట్టించుకోవట్లేదా? నీళ్ళు లేకపోతే చాలా ఇబ్బంది, ప్రతి ఒక్కరికి నీళ్ళు ఉండాలి.
చాలా ఇబ్బంది. నీవు పనులకి వెళ్ళి మారి వస్తే ఆ పనుల నుంచి రావడానికి సార్ కాలువకే వెళ్ళేవాళ్ళు.
కాలువకి వెళ్ళాలి. ఇంకేం కాళ్ళు చేతులు కడుక్కోవాలన్నా కాలువకి వెళ్ళాలి, మంచినీళ్ళు తాగాలన్నా కాలువకి వెళ్ళాలి.
కాలువాకే కాలువాకే అన్నీ కాలువాకే.
చాలా కష్టం. అయినా సరే చక్కగా నవ్వుతూ చెప్తున్నారు నీళ్ళు లేవని.
చాలా ఇబ్బంది.
ఇప్పుడు కర్రలు మీరు ఒక్కరు వేసేస్తారా? ఒక్కరు వేసేస్తారా? మగవారు చేసే పని మీరు చేసేస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ఇలా ఆడవాళ్ళు పుల్లలన్నీ సేవ్ చేసుకుంటారండి. అంటే దాచిపెట్టుకుంటారు ఎక్కువ కాలం పెట్టుకోవడానికి, అంటే వేసవిలోని వర్షాకాలంలోని వాళ్ళు ఉపయోగించుకోవడానికి చాలా గుట్ట పెడతారండి. మొత్తం గుట్టలా పైకి వరకు పేర్చేసుకుంటారు. అప్పటికప్పుడు వాళ్ళు తెచ్చుకోరు, ముందుగానే తెచ్చేసుకొని ఇలా గుట్టగా పెట్టుకుంటారు. ప్రతి ఆడవాళ్ళు కూడా ఇలాగే చేస్తారండి ప్రతి ఇంట్లో కూడా. చూడండి, ఈ గ్రామంలో కొన్ని అయితే కొండ మీద ఇల్లులు ఉన్నాయి, కొన్ని అయితే కింద ఉన్నాయండి. కొండ మీద ఇల్లులు చక్కగా కొన్ని గడ్డితో వేసుకున్నారు, కొన్ని ఏమో పెంకులతో వేసుకున్నారు. కొండ పైనుంచి చూస్తుంటే కింద వాతావరణం అయితే ఇలా కనిపిస్తుంది. ఇంకా కొంచెం పైకి వెళ్తే ఇంకా చాలా బాగుందండి. ముందు మనం చెట్లు చూసాం కదండి ఎంట్రన్స్లో, ఆ చెట్లన్నీ కూడా చింత చెట్లు అండి. వీళ్ళకి చింతపండుకైతే అస్సలు లోటు ఉండదు, చాలా తక్కువ రేటు, అలాగే వాళ్ళకి ఫ్రీగా దొరుకుతుంది. కొండలు దగ్గరగా ఉన్నాయి.
ఇల్లు బాగుందమ్మా, చక్కగా. మీరేసుకున్నారు ఇల్లు?
మేము వేసుకున్నాం.
హుహు.
అంటే
గడ్డి బాగా దొరికింది. ఎక్కడ దొరికిందా?
ఇంకా మా నాన్న వాళ్ళ కొండన ఉండేది.
ఆ!
ఈ టైపు సరిగా వాళ్ళు అన్నప్పటికీ కాలిపోయాయి ఇంకా చీపురు చేనులంతా.
ఆ! ఆహా! గడ్డి కొండ మీద ఉంటుందా?
కొండ మీద ఉంటుంది.
ప్రత్యేకంగా వెయ్యాలా లేదా మామూలుగానేనా?
మామూలుగా కత్తటి కోసేసి ఇంకా పైన వేసేసుకున్నాము.
పైన వేసేసుకోవడమే. హుహు. ఎంతమంది ఉంటారు పిల్లలు?
మాక ఒక బాబు, నలుగురు పాపలు.
హ్మ్. హుహు. మీరు ఎవరెవరు వేస్తారు ఇల్లు?
మా ఆయన నెత్తారు
వేస్తారేటి? మీరు వేసుకున్నారు సొంతంగా?
సొంతంగా, ఇంకా ఎవరికి పెట్టకుంటే ఇంకా సొంతం చేసుకుంటే.
ఇంకెవరికి పెట్టుకోకుండా. బాగుంది ఇల్లు. ఏం చేస్తుంటారమ్మా?
కోక వేసామే కొండ చేనులే.
కొండ చేనులేనా? ఏం వేశారు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఇంకా వేయలేదు ఏం కూడా.
ఇంకేం లేదా? మొన్న ఏం వేశారు?
అంటే కందులు, అలసందలు
పండించారా పప్పులు?
అవే వేసాం.
ఆహా. ఇంట్లోకైనా అమ్మారా?
లేదు కానీ కొంచెం నేరుడు సంవత్సరం చేను లేదు, బాబు చనిపోయి చేను పని లేదు.
ఉమ్. ఉమ్.
ఈ సంవత్సరం అలా నరికేసి కందులు పప్పులు వేసి
ఇంట్లోకా? తినడానికేనా?
తినడానికి.
అమ్మారా ఎవరికైనా?
ఎవరికి లేదమ్మా ఇంకా తినడానికి ఇంకేం కూరలు దొరుకుతాయి, ఇంకా అవి వేసుకుంటే కూరలు
ఆహా. అవును, కూరలు లేకపోతే ఉండవే.
ఉంటాయి. చక్కగా నిలబడి మోసుకుంటారట మీకు ఫోటోలు తీసి నెత్తలు కొమ్మలు తిలాగున్నా మన చెల్లి వెళ్ళిపోతే టోటు మామిడి పండు
ఏం చేస్తున్నారా? బొమ్మలు వేస్తున్నారా? ఏం బొమ్మలు? ఇది ఎవరిది? నువ్వా నేనా? బొమ్మ ఎదురా చూపించు ఒకసారి, చాలా బాగుంది.
పిచ్చి పిచ్చి బొమ్మలు వేసుకున్నా.
ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు అయితే చూడండి ఎంత బాగుందో. ఇది గడ్డితో వేసుకున్నారండి. భార్యాభర్త కష్టపడి వాళ్ళిద్దరే ఆ గడ్డితో చక్కగా మంచి ఇల్లునైతే కట్టుకున్నారు. పిల్లలతో చక్కగా ఉన్నారు. మంచి చల్లగా ఉంటుందండి. వేసవిలో అయితే చాలా బాగుంటుంది. ఈ ఇంటి దగ్గర నుంచి కిందకు చూస్తే, అంటే వీళ్ళు కొండపూడిలో ఉంటున్నారు కదండి, పైన కొండ మీద ఇది ఇల్లు. ఈ కొండ మీద నుంచి ఇంటి దగ్గర నుండి కిందకు చూస్తే కనుక కిందున్న మనకి వాతావరణం చాలా బాగా కనిపిస్తుంది. పచ్చటి వాతావరణం చాలా బాగుందండి కింద వాతావరణం అయితే. మన కింద ఎంట్రన్స్లో విశాలంగా చూసాం కదండి ఒక ప్రదేశము. ఆ ప్రదేశమే మనకి ఇక్కడ కొండ మీద నుంచి కనిపిస్తుంది. చూడడానికి అయితే ఎంత బాగుందండి, కన్నుల విందుగా ఉంది. వీళ్ళకి ప్రతిరోజు కన్నుల విందుగానే ఉంటుంది ఈ కొండ మీద ఉన్న వాళ్ళకి. మరి మీకేమనిపించిందో ఈ ప్రదేశాన్ని చూసినప్పుడు మీ మనసులో కలిగిన భావాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విలేజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, దాన్ని బట్టి నాకు తెలుస్తుంది.
అందే ఇటు నుంచి పోతే ఎడమ.
ఆ పుల్ల ఏంటి కాలిపోయింది? మరి పెట్టుకుంటున్నారు, పర్లేదా? మళ్ళీ వంట పని చేస్తుందా?
పని చేస్తాయి.
అలా ఎందుకు కాలిపోయింది మరి?
కుండాలు కాలుతావు కదా, కాలినప్పుడు పుల్లాలు కాలిపోతాయి.
ఓహో, మరి అది మళ్ళీ కాలుతుందా పొయ్యిలో?
కాలుతుంది.
కాలుతుందా? చెల్లి మేకేంట్రా అలా వచ్చేస్తుంది లోపలికి?
ఈ ఊర్లో అయితే ఎక్కువగా కొండపోడులో మనకి చీపురు దొరుకుతుందండి, చింతపండు దొరుకుతుంది, అలసందలు, బొబ్బర్లు, పప్పులు, తర్వాత రకరకాల పప్పు ధాన్యాలు, మిల్లెట్స్ అంటాం కదండి, అవన్నీ కూడా ఈ గిరిజన ప్రాంతాల్లో పండుతాయి. ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా అలాంటి చిరుధాన్యాలన్నీ పండుతాయండి.
నో ప్రాబ్లం అండి. మాట్లాడండి.
మనుషులు ఎక్కడి నుంచేనమ్మా? మనుషులు ఎక్కడి నుంచేనా?
కిందే.
మరే కుళాయిలేవా?
కులాలు రావత్తలే.
వత్తలేదా? ఇదే కాలువా? ఇదే కాలువా? కుళాయిలు రావట్లేదంట కదా?
రావట్లే. వచ్చినా కూడా ఈ స్నానాలకి వాడతారు,
మనుషులు కూడా ఇక్కడి నుంచేనా? ఓహో, ఉందా? చలం ఉందా? చూద్దాంపా.
గొట్టం పెట్టారా? ఆహా. ఆ లోపల ఓటనీరు అది మొత్తం మనుషులన్నీ ఇక్కడి నుంచేనా? కుళాయిలు ఉన్నా సరే మనుషులు ఇక్కడి నుంచి తెచ్చుకుంటారండి.
ఇక్కడ
ఏంటి అవి బాగోవా కుళాయి నీళ్ళు? ఏంటి కుళాయి నీళ్ళు బాగోవా?
బాగున్నా కానీ ఇక్కడే తాగుతున్నాము మేము.
ఇక్కడ అలవాటు అయిపోయిందే. చాలా బాగుంది, వాటర్ చాలా నీట్గా వస్తుంది.
అంటే మరి ట్యాంక్ క్లీన్ చేయకపోతే బాగోవు కదా, అందుకని.
ఓ ట్యాంక్ అవును. ఈ ఓటంతా ఇలా వస్తుందా?
ఇద్దరు కురుకులా దెబ్బలాడుకుంటున్నారు. దెబ్బలాడుకుంటుంటే
అరే ఇప్పుడు గిన్నెలన్నీ ఇక్కడ తోమేసుకెళ్ళిపోతారా? తోమేసుకొని మంచినీళ్ళు కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్తారా? ఊర్లోని
ఇంట్లో అయితే ఇన్ని అంట్లు తోముతాకి తోముతూ వేసుకుంటాం కదా, తెల్లగా ఆరిపోతాయి. కాలువలు అనుకోండి, ఎక్కువ మంది ఉన్నామంటే ఇలా తోముతాం.
ఈ గ్రామంలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఈ కాలువ దగ్గరికే వస్తారండి. బట్టలు ఉతుక్కోవడానికి, స్నానాలు చేయడానికి, గిన్నెలు తోముకోవడానికి, అలాగే మంచినీళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. కుళాయిలు రావట్లేదంటండి ప్రజెంట్ ఒక 3 మంత్స్ నుంచి. వచ్చినా రాకపోయినా సరే ఇంక ఇక్కడికి వచ్చి వీళ్ళకి అలవాటండి. చిన్న కాలువ, మొత్తం పనులన్నీ అయిపోతాయి కదా, ఇక్కడి నుంచి అన్ని పనులు చేసుకొని వెళ్తారు. ఆడవాళ్ళ స్నానాలు, చిన్నపిల్లల స్నానాలు అన్నీ కూడా ఇక్కడ చేసేసి అప్పుడు ఇంటికి వెళ్తారంటండి. సాయంత్రం 5-6 టైంకి మొత్తం పనులన్నీ చేసుకొని వెళ్తారు. మగవారికి వేరే కాలువ ఉందండి, వాళ్ళైతే అక్కడికి వెళ్ళి చేస్తారంట. పడుకుంది,
భార్గవే చూడమ్మా,
నిద్రపోయింది పాపం. ఇలా పక్క పడుకోబెట్టండి లేకపోతే పాపం మంచి నిద్రలో ఉంది.
అంత నిద్ర రాదే, మెలకు అవుతుంది. సినిమా చూసిందిలే.
రెండు వేసారంట. నేను పడుకొని పడుకొని నేను వచ్చేస్తాను. నేను సినిమా పూర్తి చూడలేను.
ఇది పుట్టి
చిన్న కంపాలు బాబా, చిన్న కంపాలు.
నీళ్ళు పెట్టుకుంటారా?
నీళ్ళు పెట్టుకుంటా.
నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి వెళ్తారు ఇంటికి. బాగుందండి, చక్కగా గిన్నెలు కడిగేసుకొని స్నానం చేసి ఇక్కడి నుంచి వెళ్తారా? ఇంటి దగ్గర ఇంక పని ఉండదు.
పనున్న చేత అన్నారు కదా అక్క.
ఆహా, ఇంక ఇటు ఎవరు రారు, మా వాళ్ళు ఎవరు రారు.
మరి సాయంత్రం వస్తారు గోలు.
ఆహా.
చేద్దాం చెప్తాను కంపాలు తెమ్మన్నా.
అన్నం మెతుకులు తోస్తున్నారా? అవి అన్నం మెతుకులా?
అన్నం
ఆహా.
ఎప్పుడు
అప్ప నాకు కూడా ఎత్తు నీళ్ళు పోతున్నా
నీకంత చాలా పని చేస్తారు, చాలా పని దాంతో
పోయి దానికి.
మేమంటే చాలా.
ఇక్కడ ఒక చిన్న ఇల్లు కనిపిస్తుంది చూడండి, పైన గట్టు మీద లాగా. ఆ ఇల్లు అయితే మొత్తము పాడైపోయిందండి, కానీ ఆ ఇంట్లోనే ఉంటున్నారు. ఇల్లు చూడండి ఎలా ఉందో. ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు అండి. ఇక్కడ ఆంటీ ఉంది కదా ఆ ఇల్లు. పెంపుడు పావురమా? బాగానే ఉంటుంది. కోళ్ళతో పాటు తిరుగుద్దా? ఒక పక్కన వేసుకున్నారే కేకులు, ఇంకో పక్క వేయలేదే. ఊరు ఎంట్రన్స్ నుంచి ఊరి మధ్యలో నుంచి ఒక రోడ్డు ఉందండి. ఆ రోడ్డే మొత్తం మధ్యలో మొత్తం తిరుగుతుంది. అంటే సగం ఉందన్నమాట. ఎంట్రన్స్ నుంచి పై వరకు ఉంది, మిగతాదంతా రోడ్డు లేదు. కానీ అక్కడి నుంచి చూస్తే ఊరైతే ఎంత బాగుందో చూడండి. ఆ రోడ్డు మించి పైనుంచి వస్తున్న కిందకి ఎలా వస్తుంటే బండితో ఎంత అందంగా కనిపిస్తుందండి. ఊరైతే చాలా బాగుంది. ఇక్కడ రీసెంట్గానే గంగాలమ్మ జాతర జరిగిందంటండి. ఇక్కడ తెర కట్టి చక్కగా సినిమాలు వేసుకున్నారు. తెర కనిపిస్తుందో చూడండి, అదేనండి.
ఊరైతే చూడండి బయట నుంచి అయితే ఎలా కనిపిస్తుందో. మీకు నేను మొదట్లో చూపించడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ ఈ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. ఊరు చూడండి ఎంత బాగుందో. దూరం నుంచి చూస్తే ఈ బందనే ఊరు ఎంత అందంగా ఎంత చక్కగా ఉందండి, చాలా బాగుందండి. మరి మీకేమనిపించిందో చెప్పండి, కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఊరైతే నాకు చాలా చాలా నచ్చింది. మీకు ఎంత నచ్చింది అన్నది కామెంట్ రూపంలో తెలియచేస్తారని అనుకుంటున్నాను. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటానండి. అంతవరకు మన ఛానల్ ఎప్పుడు చూస్తూనే ఉండండి.